అంటే వీటికి సంబంధించి అంటే రుణమాఫీకి సంబంధించి నిబంధనలు ఏ విధంగా ఉంటాయి?
తెలంగాణలో దేశంలో ఎక్కడా లేనట్టుగా పెద్ద ఎత్తున ఒకేసారి రైతుల రుణాల మాఫీ చేసే కార్యక్రమం జరిగింది. నాకున్న అవగాహన మేరకు దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల రుణం రైతులది మాఫీ అయింది. అయినా కానీ ఇంకా వినపడుతుంది చాలా చోట్ల ఇంకా రైతులకి కొంత రుణమాఫీ కాలేదనో, రెండు లక్షల పైన తీసుకున్నాము అది మాఫీ కాలేదు, రకరకాలు వస్తున్నాయి. నేను అనేది ఏంటంటే ఇది ఇది అప్పుడప్పుడు జరిగే కార్యక్రమం. అంటే రైతులు మరీ అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పుడు కొంత వాళ్ళకి ఉపశమనం కలిగించడానికి ఉన్న రుణాల నుంచి విముక్తి చేస్తే మళ్ళీ కొత్తగా రుణం పుడుతుంది, కొంత ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా దీర్ఘకాలిక మెజర్స్ ఆలోచించాలి. ఇది కొంత ఉపశమనం కల్పించేది. అంటే ఇప్పుడు మీకు ఏదో ఆరోగ్యం చెడిపోయింది, జ్వరం వచ్చిందో, దగ్గు జ్వరం వచ్చింది, అప్పుడు ఏం చేస్తావు? ఒక ట్యాబ్లెట్ వేసుకుంటావు, అది తగ్గించుకునే ప్రయత్నం చేస్తావు. కానీ దీర్ఘకాలికంగా మనం చేయాల్సింది ఏంది? అసలు బాడీలో ఇమ్యూనిటీ పెంచుకునే ప్రయత్నం చేయాలి. రోగమే రాకుంటే ఎట్లా, నా బాడీని స్ట్రెంగ్తన్ చేసుకోవడం ఎట్లా అనేది కూడా ఇంపార్టెంట్. రుణమాఫీ అనేది ఆ రోగాన్ని తాత్కాలికంగా తగ్గించే ప్రయత్నం. రోగమే రాకుండా ఉండాలి అంటే బలోపేతం కావాలి. ఇప్పుడు రైతు అట్లా బలోపేతం కావాలి అంటే కింద భూమి దగ్గర నుంచి మొదలు పెడితే భూమి, విత్తనము, నీరు, ఎరువులు, పురుగు మందులు, మార్కెట్లు, ఈ అన్ని అంశాల మీద రైతుకు అనుకూలమైన విధానాలు, రైతుకు అనుకూలమైన కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేయాలి. తెలంగాణ రాష్ట్రం వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఈ అన్ని రంగాలలో కొంత మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా ఈ ఐదు అంశాలు, రైతుకు భూమి సమస్య ఉండకూడదు, ఉన్న సత్వరం పరిష్కారం కావాలి, నాణ్యమైన విత్తనం రైతుకు హక్కుగా దక్కాలి, సాగునీరు అందుబాటులో ఉండాలి, ఎరువులు పురుగు మందులు నాణ్యత ఉన్నాయి కావాలి, వీలైతే ప్రకృతి వ్యవసాయం మళ్ళీ కొంచెం పెట్టుబడి తగ్గించే ప్రయత్నం జరగాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అదే జరుగుతుంది.
సార్, ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో ఈ క్రమంలో అసలు ఇప్పుడున్న యంత్రాంగం ఏం చేయాలి, దాంతోపాటు రైతులు ఏం చేయాలంటారు?
ఇది చాలా కీలకం. ఎందుకంటే ఆదేశం చట్టం అమలు చేయమని, కొత్త చట్టం ఏమి కాదు. ఆ ఆదేశాలు అమలు జరగాలంటే రెండు కీలకమైన పనులు జరగాలి. ఒకటి, అమలు చేసే యంత్రాంగానికి రైతులకి కూడా ఈ చట్టం మీద అవగాహన ఉండాలి. ఇప్పుడు మనం అదే ప్రయత్నం చేస్తాం, చట్టంలో ఏముందో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కానీ అమలు చేసే యంత్రాంగానికి ఇంకా లోతైన శిక్షణ అవసరం. లైసెన్సులు ఎట్లా ఇవ్వాలి, అకౌంట్ బుక్స్ ఎట్లా పరిశీలించాలి, లైసెన్స్ తీసుకోకపోతే ఏం చేయాలి, ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, వీటన్నిటి మీద రెవెన్యూ సిబ్బందికి తరో ట్రైనింగ్ ఉండాలి. జిల్లా కలెక్టర్కి ఆదేశాలు వెళ్ళినాయి కాబట్టి ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్లు ఈ అంశం మీద కనీసం ఒక రెండు మూడు గంటల పాటు అన్న సమయం తీసుకొని తహసీల్దార్ నుంచి ఆ కింద స్థాయి వాళ్లకు, అదేవిధంగా ఆర్డీఓలకు కూడా దీని మీద కొంత ట్రైనింగ్ ఇచ్చే ప్రయత్నం జరగాలి. రెండోది, ఈ అంశం మీద గ్రామీణ ప్రాంతంలో మరీ ముఖ్యంగా రైతాంగానికి పెద్ద ఎత్తున అవగాహన కల్పించే ప్రయత్నం చేయాలి. రైతు వేదికల ద్వారా కావచ్చు, మరొక రకంగా ఈ చట్టం ఉంది, ఇగో ఈ చట్టం ఇది చెప్తుంది, మీ కనుక ఇలాంటి ఇబ్బందులు ఉంటే పలానా చోటకు వెళ్ళొచ్చు అనే అవగాహన కల్పిస్తే, మీరు అవగాహన కల్పించిన వల్ల రైతుపై కేసు పెట్టాల్సిన పని లేదు. ఈ చట్టం ఉందన్న విషయం రైతుకు తెలిస్తే, రైతుకు తెలుసన్న విషయం కనుక మనీ లెండర్కి అర్థమైపోతే సగం సమస్యలు రావు, వాళ్ళ సమస్య రాదు, ఎక్కడికి పోవాల్సిన పనే లేదు. అది జరగాలంటే కనుక ఈ చట్టం మీద పెద్ద ఎత్తున చర్చ జరగాలి, పెద్ద ఎత్తున అవగాహన పెంచాలి. రెవెన్యూ యంత్రాంగం కూడా దీన్ని కొంత సీరియస్గా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం గట్టిగా జరగాలి.
Thank you thank you so much sir.